ఇక విశ్వావసునామ సంవత్సరంలో రెండు చంద్రగ్రహణాలు ఉన్నాయి. సూర్యగ్రహణాలు ఏవి కూడా లేవు. అవి ఉన్నా మన భారతదేశం మీద వాటి ప్రభావం ఏమీ లేదు. మొదటగా మొదటి చంద్రగ్రహణం గురించి మనం పరిశీలిస్తే రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఏడవ తారీఖు రాత్రి పదకొండు గంటల నలభై ఒక్క నిమిషములకు చంద్రగ్రహణం ప్రారంభమవుతుంది. ఆ రోజు ఆదివారం పౌర్ణమి. మీరు ఎప్పుడూ కూడా చంద్రగ్రహణాలు పౌర్ణమి రోజే ప్రారంభమవుతాయి. అలాగే సూర్యగ్రహణాలు అమావాస్య రోజే ప్రారంభమవుతాయి. దీన్ని మీరు గమనించాలి. మరి రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఏడవ తారీఖు రాత్రి పదకొండు గంటల నలభై నిమిషములకు ఆ రోజు ఆదివారం రాత్రి పౌర్ణమి పూర్వాభాద్ర నక్షత్రం ద్వారా కుంభరాశిలోనికి కుంభరాశిలో ఈ చంద్రగ్రహణం ఏర్పడుతోంది. ఇది సెప్టెంబర్ నెల ఇరవై ఏడవ తారీఖు రాత్రి పదకొండు గంటలకు పైన ప్రారంభమై సెప్టెంబర్ ఎనిమిదవ తారీఖు అర్లీ మార్నింగ్ ఒక గంట ఇరవై నిమిషాలకు ముగి ముగిసేటువంటి ఈ చంద్రగ్రహణాన్ని సంపూర్ణ చంద్రగ్రహణంగా చెప్పడం జరిగింది. ఇది రాహుగ్రస్త చంద్రగ్రహణం. ఈ గ్రహణం వల్ల ధనస్సు, కన్యా, వృషభ, మేషరాశుల వారికి శుభం చేకూరుతుంది. కుంభ, వృశ్చిక, కర్కాటక, మీనరాశుల వారికి అశుభం చేరడానికి అవకాశం ఉంది. మిగతా రాశులకి మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. చంద్రగ్రహణానికి ఎవరికైతే ప్రతికూలంగా ఉందో ఈ చంద్రగ్రహణం వారు తప్పనిసరిగా రాహు ప్రీత్యర్థం మినుములు దానం చేయండి. అలాగే చంద్రుని యొక్క ప్రీత్యర్థం బియ్యాన్ని దానం చేయండి. దుర్గామాతను ఆరాధించండి. శ్రీదేవి ఖడ్గమాల స్తోత్రం చదువుకోండి. లలితా సహస్రనామం చదువుకోండి. ఈ రకంగా చేసుకోవడం వల్ల ఈ చంద్రగ్రహ దోషం నుంచి బయటపడడానికి అవకాశం ఉంటుంది.